అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ నెల మే 12వ తేదీ అంటే రేపే సోమవారం నాడు వైశాఖ పౌర్ణమి ఏర్పడింది. చాలా శక్తివంతమైనటువంటి వైశాఖ పౌర్ణమి ఇది. దీంట్లో అలాగే పౌర్ణమి నాడు కానీ అమావాస్య నాడు కానీ చాలా విశేషమైనటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైనటువంటి రోజులలో మంచి పరిహారాలను పాటిస్తే మనం చాలా లాభాలను పొందొచ్చు. తలరాతను మార్చుకునేటటువంటి మంచి లాభాలను అంటే అఖండ లక్ష్మీ కటాక్షం ఇలాంటివన్నీ పొందొచ్చు. సరే, అయితే ఈ వైశాఖ మా పౌర్ణమి రోజున తులసి చెట్టుని, రావి చెట్టుని పూజించాలి. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, తులసి చెట్టు, రావి చెట్టు వైశాఖ మాసంలో కనుక పూజిస్తే అద్భుతమైనటువంటి శుభ ప్రయోజనాలు కలుగుతాయి అని. అలాగే వైశాఖ పౌర్ణమిలో తులసి కోటలో ఒక దీపం వెలిగించడం, తులసి చుట్టూతా 5 ప్రదక్షిణాలు చేయడం అలాంటివి చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది, భర్త యొక్క ఆదాయం పెరుగుతుంది. ఎందుకంటే ఈ భర్త యొక్క ఆర్థికపరమైనటువంటి నష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పోతాయి. వైశాఖ పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేస్తే సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అంటారు. అలాగే పూజ చేసినటువంటి రావి ఆకుల్ని ఇంట్లోకి తెచ్చుకొని పెట్టుకోమని చెప్తారు పండితులు. అలాగే పూజ గదిలో రావి ఆకుల్ని పెట్టుకుంటే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది అని చెప్తూ ఉంటారు పండితులు. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళకి కటాక్షించాలనే చూస్తారట అమ్మవారు. కాబట్టి ఖచ్చితంగా అమ్మవారు రావాలి అంటే ఇంటి గుమ్మానికి పసుపు రాయడం, ఇంటి ముందర చక్కగా లక్ష్మీ కళ ఉట్టుపడేటట్లుగా అష్టదళ ముగ్గు వేసుకోవడం, అలాగే గుమ్మానికి మనం మంచి మామిడాకు తోరణాలు కట్టుకోవడం, ఇలాగ అంటే గుమ్మాన్ని చూసి లక్ష్మీ కళ ఉట్టుపడేటటువంటి అటువంటి గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి సంతోషించి ఇంట్లోకి అడుగు పెడుతుంది అని చెప్తారు శాస్త్రంలో. పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో సుఖ సంతోషాలకి ఏ మాత్రం లోటు ఉండదు. అలాగే ధనానికి కూడా లోటు ఉండదు. ఖచ్చితంగా లక్ష్మీదేవికి ఆ రోజు ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయని సమర్పించాలి. కొబ్బరికాయ కాయ పళంగా అనమాట, కొట్టడం కాదు, కొబ్బరికాయని సమర్పించడం ఒకటి. లక్ష్మీదేవిని ఎర్ర గులాబీ పూలతో కనుక అర్చిస్తే లక్ష్మీదేవికి అనుగ్రహం కలుగుతుంది అంటారు. అలాగే ఎవరైతే త్వరగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు ఈ వైశాఖ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసుకుని ఈ కొబ్బరికాయని లక్ష్మీదేవికి సమర్పించి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి మంత్రాన్ని చక్కగా 108 సార్లు జపించాలి. అదేంటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః. అంటే కూర్మ జయంతి కూడా ఈరోజు పౌర్ణమి నాడు ఇది కూర్మ జయంతి. అందుకని ఒక పంచలోహాలతో చేసినటువంటి కూర్మాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుని ఆ కూర్మానికి కూడా మీకు చేతనైనట్టుగా ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. సమర్పించి ఈ మంత్రాన్ని 108 సార్లు, 108 సార్లు ఖచ్చితంగా చేయాలి. చేస్తే సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుందన్నమాట. అలాగే ఇంటి ప్రధాన గుమ్మం ముందర దీపాలు వెలిగించడం ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున కూడా ఇంటికి మనం మామిడాకు తోరణం ఎలా కట్టుకుంటామో తమలపాకులతో ఒక తోరణాన్ని కట్టుకోండి. 11 తమలపాకులు ఉండాలన్నమాట. తమలపాకు కూడా లక్ష్మీదేవిని ఆకర్షించేటటువంటి శక్తి, అంటే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించేటటువంటి శక్తి ఉంటుంది. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులుంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఎడమకాలికి నల్లదారం కట్టుకోవడం ఒకటి ఈ ఆర్థిక సమస్యలు లేకుండా చేస్తుందన్నమాట. పౌర్ణమి రోజున చంద్రుడు ప్రకాశవంతంగా ఉంటాడు కాబట్టి అటువంటి చంద్రకిరణాలకు ఎక్కువ శక్తి ఉంటుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తూ, చంద్రుడిలో అమ్మవారిని చూసుకుంటూ మన మనసులో ఏదైనా కోరుకుంటే కోరుకొని ఆ కోరిక తీరేలాగా అనుగ్రహించమని చెప్పి అమ్మవారిని వేడుకుంటూ మీరేం చేయాలంటే ఓం విష్ణువక్షస్థితాయై నమః అన్న మంత్రాన్ని కానీ, శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని కానీ పట్టుకొని మీరు వీలైనన్ని ఎక్కువసార్లు జపించండి. లలితా సహస్రనామం చదివినా కూడా చాలా మంచిది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోవాలంటే కాసేపు చంద్రకిరణాల వెలుగులో నుంచోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. విధంగా మీరు ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకోండి. అది పంచలోహ విగ్రహం అయితే చాలా మంచిది. పూజ గదిలో పెట్టుకోండి. అది కూడా ఉత్తర దిశలో పెట్టుకోండి. ఉత్తర దిశలో పెట్టుకుంటే అది ధనాన్ని ఆకర్షిస్తుంది అనమాట. కూర్మ యంత్రంలాగా పనిచేస్తుంది. విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే ఈ పౌర్ణమి రోజున ఏం చేస్తారంటే మీరు ఏ బీరువాలో అయితే డబ్బులు పెట్టుకుంటారో ఆ బీరువాని నీట్గా సర్దుకొని ఆ బీరువా మీద స్వస్తిక్ గుర్తు కూడా వేసుకుని అప్పుడు చక్కగా ఎక్కడెక్కడ డబ్బులు పెట్టుకోవాలో అవన్నీ కూడా చాలా జాగ్రత్తగా పెట్టుకుని మీరు ఏదైతే పూజ చేసుకుని పెట్టుకున్నారో ఆ రావి ఆకులు కూడా ఆ బీరువాలో పెట్టుకోండి. 5 లవంగాలు కూడా బీరువాలో పెట్టుకోండి. డబ్బుకు లోటు ఉండదు, డబ్బు వస్తూనే ఉంటుంది అంటారు. అలాగే పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఒక గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని కట్టుకోండి. లేకపోతే కలబంద మొక్కను కట్టుకున్నా కూడా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని కానీ 108 సార్లు జపించండి. పరమాత్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. పౌర్ణమి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఎవరైతే ఉపవాసం ఉంటారో వాళ్ళకి ఆర్థికపరమైనటువంటి ఎటువంటి సమస్యలు రావు అంటుంది శాస్త్రం. ఈ రోజున మీరు తాబేలు ఉంగరాన్ని పెట్టుకున్నా, ఇంట్లో తాబేలుని తెచ్చిపెట్టుకున్నా, అది విగ్రహం మాత్రమే. తాబేలు మామూలు జీవించి ఉన్న తాబేలుని పెట్టుకోకండి. ఎందుకంటే ఆడవాళ్ళ గాలి తగలకూడదు తాబేలుకి.
అందుచేత అలా చెయ్యండి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. స్నానం చేసే నీటిలో కాస్త పసుపు కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసుకుంటే బాడీకి ఉన్నటువంటి దురదృష్టం కూడా పోతుంది, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. కాబట్టి వీలైతే కనుక దగ్గరలో ఏదైనా మీకు నదులు, సరస్సులు లేకపోతే సముద్రం ఏదన్నా ఉంటే కనుక వైశాఖ పూర్ణిమ రోజు మీరు అలాగే నదులలో కానీ సముద్రంలో కానీ స్నానం చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందినట్టే. లేదనుకోండి ఇంట్లో కాస్త గంగాజలం ఉంటే ఆ గంగాజలాన్నైనా నీటిలో కలుపుకొని స్నానం చేయండి. స్నానం చేసేటప్పుడు మాత్రం గంగా, గోదావరి, కావేరి ఇలాగ పుణ్య నదుల యొక్క పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి. శ్లోకం వస్తే సరే, శ్లోకం రాకపోతే అలా స్నానం చేయండి. పేదలకు అన్నదానం చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు చేతనైనంత దానం ఏదో ఒకటి చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.